నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనకి వారంలో ఒక్కసారన్నా sambar కానీ పప్పుచారు కానీ చేసుకుంటూ ఉంటాం కదండి. ఈ బిజీ షెడ్యూల్లో కొంచెం sambar చేయడం అంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా. దట్టు మనం ఈ మధ్య అయితే ఎక్కువ ఎక్కువ చేసుకోవట్లేదు కదండి, చాలా తక్కువ తక్కువ చేసుకుంటున్నాం కదా. సో దానికోసం అని చెప్పేసి ఇన్స్టెంట్గా చేసుకునే sambar అయితే ఉందండి. ఇది పప్పు లేకుండా మనం చేస్తున్నాము. చాలా మట్టి డిసీజెస్కి పప్పులు వాడకూడదు అంటారు కదా, సో వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. మరి ఎలా చేయాలో ఏంటో చూసేద్దాము. దీనికి కావాల్సింది ముందు చింతపండు అయితే కొంచెం నానబెట్టుకుంటున్నామండి. మరి పప్పు లేకుండా sambar చేసుకుంటున్నాం కదండి, దానికోసమని శనగపిండిని అయితే యూజ్ చేస్తున్నామండి. అయితే ఇది మనం డైరెక్ట్గా వేసేస్తే బొంబాయి చట్నీ లాగా అయిపోతుంది. దీనికి ఒక ట్రిక్ అయితే ఉంది, సో దాని ప్రకారంగానే చేసుకోవాలి. ముందు మనం sambar కోసం ఏ విధంగా పోపు పెట్టుకుంటామో ఆవాలు, జీలకర్ర, మెంతులు, కొంచెం మిరియాలు, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు ఇవన్నీ కూడా మనం ఏం వేసుకుంటాం అవన్నీ కూడా నార్మల్గా వేసేసుకొని పోపు పెట్టేసుకోవాలండి. అయితే కొంతమంది ముక్కలు ఉడికించి చేస్తారు, కొంతమంది ఇలాగా ఫ్రై చేసుకొని చేస్తారు కదండి. నేను ఏ విధంగా చేసుకుంటానో అలానే చూపిస్తున్నానండి. ముందుగా ఈ ముక్కలు అయితే మాత్రం కొంచెం వేయించేసుకుంటానండి, అప్పుడే పచ్చివాసన పోతుంది కదా, దానివల్ల టేస్టీగా వస్తుంది అన్నట్టు sambar అనేది. అన్ని రకాల మనం ఏ ముక్కలు వేసుకోవాలనుకుంటామో అవన్నీ కూడా ముందే ఈ విధంగా వేయించేసుకోవాలి పోపులో వేసుకొని. టమాటోస్ కూడా నేను ఇందులోనే వేసేసుకుంటున్నానండి. కొంచెం మగ్గినట్టయితే సరిపోతుందండి, మరీ అంత డీప్గా మనం ఏం ఫ్రై చేయం కదా. తర్వాత అందులోకి కావాల్సినంత ఉప్పు వేసుకుంటే త్వరగా మనకి ముక్క అనేది మెత్తబడుతుంది. ఇప్పుడు వేరే కడాయి పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నామండి. యాక్చువల్గా అయితే ముందే మనం వేయించేసుకున్న పిండి అది పక్కకు తీసేసుకుంటే ఒకే కడాయిలో అయిపోతుంది. బట్ వీడియో కోసం అని చెప్పి వేరువేరుగా చూపించాలి కదండి, లేకపోతే కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కదా, అందుకని ఈ విధంగా చేస్తున్నాను. మనం కొంచెం ఆయిల్ తీసుకొని అందులోని రెండు స్పూన్ల శనగపిండి అయితే సరిపోతుందండి, అంతకు మించి అవసరం లేదు. అయితే తిక్కుగా కావాలనుకున్న వాళ్ళు మరి కొంచెం ఎక్కువ వేసుకోండి. మరీ ఎక్కువ వేసారనుకోండి అది బొంబాయి చట్నీ అంటారు కదండి, మన పూరీలో చేసుకుంటాం ఆ విధంగా అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం తక్కువ అమౌంట్లో తీసుకుంటేనే బాగుంటుంది. ఇది చక్కగా ఫ్రై అవ్వాలండి, వాసన కూడా వస్తుంది కదా, అలాగని చెప్పి నల్లగా మాడిపోకూడదు. ఎప్పుడైతే వాసన వచ్చి మనకి ఇలాగ ఉండల్లాగా అయిందో అప్పుడు వాటర్ వేసుకోవాలి. అంటే మనకు సాంబార్కి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఇందులో యాడ్ చేసుకోవాలి. దీంట్లో లమ్స్ లేకుండా అంటే ఉండలు ఉండలు ఉంటాయి కదండి, అవన్నీ లేకుండా కలుపుకోవాలి. చూసారా మనకి పప్పు మనం చేస్తే ఎట్లా వస్తుంది అదే విధంగా వచ్చేసింది కదా కలరు. ఇందులో మనకి కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలండి. దాని తర్వాత పసుపు, ఉప్పు ఈ రెండు వేసుకొని మన సాంబార్కి ఎట్లా మనం వన్ బై వన్ యాడ్ చేసుకుంటాం అదే విధంగా యాడ్ చేసుకుంటూ మరిగించుకోవాలి. చింతపండు పల్ప్ అనేది ఎక్కువ అంటే అది మన పులుపుని బట్టి మనం తీసుకుంటే సరిపోతుందండి. నేనైతే చాలా తక్కువ అమౌంట్లో తీసుకుంటాను, అందుకని ఈ మాత్రం వేసుకుని కలిపేసుకున్నాను. లేదంటే చింతపండు పల్ప్తో పాటు వాటర్ కూడా వేసేసుకోవచ్చు. ఇందులో కొంచెం జీలకర్ర పొడి, కారం వేసుకోవాలండి. అయితే మీరు చింతపండు బదులు ఇప్పుడు మామిడికాయలు వస్తున్నాయి కదండి, ఆ మ్యాంగో ఇదన్నా అంటే ఉడికించి వేసుకోవచ్చు, అలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మగ్గించి పెట్టుకున్న ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని నార్మల్గా sambar ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా మరిగించేసుకోవాలండి. ఇంకా అంతకుమించి మనం చేయాల్సింది ఏం లేదు. ఇంకా లాస్ట్లో కొంచెం sambar పొడి ఉంటుంది కదా, అది మనం ఇంట్లో తయారు చేసుకుందన్నా బయటదన్నా సరే వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా sambar అనేది రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా ఏ మాత్రం తేడా రాదండి. మన పప్పుతో sambar ఏ విధంగా చేస్తామో అదే విధంగా వస్తుంది అన్నట్టు. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి.
ఇక దీన్ని మనం sambar ఎంతసేపు మరిగించుకుంటాం అంతకన్నా తక్కువ టైమే పడుతుందండి. కలర్ మనకి చేంజ్ తెలిసిపోతుంది కదా. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఆ కలర్ మనకి అంటే sambar మరిగేంత ముక్కలు కొంచెం ఉడికేంత వరకు ఉంచుకొని మనం దించేసుకుంటే మన sambar అనేది చూడండి కలర్ ఎంత చక్కగా వచ్చిందో. మనకు నార్మల్ sambar ఏ విధంగా వస్తుందో అదే కలర్ వచ్చింది కదండి. ఇది మీకు ఇడ్లీలోకి, దోశలోకి, వీటిలో కూడా తింటారు కదా, దానికి కూడా పర్ఫెక్ట్గా సరిపోతుందండి. చాలా త్వరగా అయిపోతుంది. ముఖ్యంగా ఈ మధ్య పిల్లలు ఎప్పుడు ఇన్స్టెంట్గా అడిగేస్తున్నారు కదండి అన్నీ, నాకు ఇది చేసి పెట్టు అది చేసి పెట్టు. అలాంటి టైంలో ఇది మనకి చాలా పర్ఫెక్ట్గా యూజ్ అవుతుందండి. అంటే idly sambar కోసం వాటి కోసం. అంతేకాదండి బ్యాచిలర్స్ కూడా చాలా చక్కగా చేసేసుకోవచ్చండి, పప్పుతో ఉడికించే పని అది లేకుండా ఇన్స్టెంట్గా అయిపోయే sambar recipe అండి. నచ్చిందా అండి వీడియో? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.